మీరేం భయపడద్దు, నేనేనండి.
ఎవరు?
అవును, బెన్నీ ఇంట్లో లేడా?
ఆయన ఇక్కడ లేరు.
అలాగా?
సాయంత్రం అన్నయ్య ఆటోలో ఎక్కి వెళ్ళిపోయారు.
ఓ
అక్కడికే వస్తానన్నారు. ఏంటి, ఏమైనా ప్రాబ్లమా?
అవును, ఒక చిన్న లేదు లేదు సమస్య లేదు. అవును, ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తట్లే?
ఎవరైనా ఉన్నారా?
సార్, ఊరికే ఎక్కడి నుంచో టైం వేస్ట్ చేయకండి. అక్కడ ఫ్రిడ్జ్లోనే ఉంది.
ఏంటి?
ఏ నేను ఇప్పుడే వస్తాను, నువ్వు తలుపేసుకొని పడుకో.
సరెండర్ అవ్వడానికి భాస్కర్కి భయమేం కాదు, కానీ నన్ను పట్టుకోవడానికి 3 ఫారెస్ట్ ఆఫీసర్లేనా? ఢిల్లీ నుండి రావాలి, నేను రప్పిస్తాను అంతవరకు.